ప్రపంచ పటము ఏ దేశ ప్రధానైనా చూస్తే, ఏ దేశ ప్రధానైనా చూస్తే భారతదేశాన్ని చూసేటప్పుడు అమ్మో భారతదేశం రా అనేటట్టుగానే ఉండాలి. లేకపోతే ఆత్మీయంగానే చూడాలి, భయంగానన్నా చూడాలి, లేకపోతే ఆత్మీయంగానన్నా స్నేహపూర్వకంగానే చూడాలి. అంతేగాని ఆహా ఏదో ఇట్లా వచ్చింది, ఏ గిదంతరాబాయి ఏమో బక్రా దేశం అనే స్థాయి భారతదేశానికి వద్దు. ఈ స్థాయి తీసుకొస్తున్నది ప్రపంచ దేశాల్లోకి వెళ్ళి భారతదేశ పరువు ప్రతిష్టలు పరువు ప్రతిష్టను తీస్తున్నది rahulgandhi అనే మొట్టమొదటి వ్యక్తి. ఈవెందో ఇందిరాగాంధీ కూడా ఒక సందర్భంలో కూడా విదేశాలకు వెళ్ళినప్పుడు, ప్రతిపక్ష నేతగా ఉన్నప్పుడు విదేశాలకు వెళ్ళినప్పుడు అక్కడ భారతదేశం గురించి చెప్పండి అంటే నేను ఇక్కడ భారతదేశం గురించి మాట్లాడను, భారతదేశ పరువు తీసే మాటలు మాట్లాడను అని చెప్పని ఇందిరాగాంధీ ఒక సందర్భంలో అంది. కనీసం ఆ ఇంగిత జ్ఞానం కూడా కాంగ్రెస్ వాళ్ళకు, రాహుల్ గాంధీకి లేదనేది ఇప్పుడు ప్రస్తుతం ఉన్న వాదన.